ఉన్నాయా అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, చంద్రుడు ఇందాకే చెప్పాను ఒక వెన్న లాంటి వాడని. ఆయన ఎవరితో కలిసినా కూడా మనకు సగ్రహ దోషాన్ని ఇస్తూ ఉంటాడు. అంటే అంత pure, purest of the pure అనమాట. అట్లాంటి ఆయన కుజునితోటి కలిగినప్పుడు చంద్రఘాత దోషాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు యోగాన్ని చంద్రమంగళం కూడా ఇస్తాడనమాట. చంద్రుడు మరి శనితో కూడినప్పుడు శనిచంద్ర యోగము, శనిచంద్ర దోషాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. రాహుకేతులతో కలిసినప్పుడు చంద్ర సగ్రహ దోషాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి ప- ఇవన్నీ కూడా మనము చూసుకోవాల్సి ఉంటుంది. సో ఏవేవి చంద్రుడితోటి ఎవరెవరితో కనెక్టివిటీలో ఉన్నాడు, ఎక్కడ పాపార్గలమైనాడు, ఎంతవరకు రిజల్ట్ ఇస్తున్నాడు, ఆయన అవస్థలు, ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొన్నిసార్లు మనం ఇంకా ఇది ఫైనల్గా ఈ సముద్రానికి చంద్రునికి ఏది లింక్ అంటే, చాలామంది చంద్రదోషాలు ఉన్నప్పుడు మనకు సముద్రం దగ్గర హోమాలు యాగాలు చేయిస్తూ ఉంటారు. ఇది చాలా కీలకం అనమాట. ఎందుకంటే ఇందాకే చెప్పాను వాటర్ మాస్ ఎనర్జీ అనేది మీకు మునుముందు హోమ ప్రక్రియ.